Back to news. Telangana Bhavan లో ఘనంగా మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ జన్మదిన వేడుకలు చేశారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్, మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్, ఎమ్మెల్యేలు దానం నాగేందర్, ముఠా గోపాల్, ఎంపీలు రంజిత్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర, నేతలు తలసాని సాయి కిరణ్ యాదవ్ తదితరులు హాజరై డెబ్బైవ పుట్టినరోజు సందర్భంగా డెబ్బై కిలోల కేకును కట్ చేశారు. అనంతరం ఆటో కార్మికులకు హెల్త్ ఇన్సూరెన్స్ కార్డులు, దివ్యాంగులకు ట్రైసైకిల్స్ కేటీఆర్ బీఆర్ఎస్ నాయకులు అందజేశారు. అయితే కేసీఆర్ ఉద్యమ చరిత్రతో పాటు ప్రభుత్వాధినేతగా సాధించిన విజయాలతో కూడిన ఫోటో ప్రదర్శన కార్యక్రమం కూడా ఏర్పాటు చేశారు.